అంటే ఇప్పుడు చూసేటప్పుడు చాలా భయం అండి అంటే ఎన్ని క్యారెక్టర్స్ చేసినానా ఎంత ఎన్ని ఇయర్స్ అయిపోయిందా అని భయం వేస్తుంది వీళ్ళు చాలా అస్సలు భయపడద్దు బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది అందరికీ హాయ్ అండి బాగున్నారా చాలా మిస్ అయినా మిమ్మల్ని నాకు పబ్లిక్లో స్టేజ్ మీద మాట్లాడాలంటే చాలా భయం అండి ప్రతిసారి ఇదే ఇదే ప్రాబ్లం అది కానీ మిమ్మల్ని చూడ్డానికి నేను ప్రతిసారి వస్తా ప్రతిసారి ఇంత సంతోషంగా అనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ చేంద్ర డాన్స్ నువ్వు అట్లా ఐ లవ్ యూ టు ఓకే ఒక్క నిమిషం నేను టీం గురించి మాట్లాడతా మనము ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ మాటలు రావట్లేదురా ఐ లవ్ నిమిషం ఒక్క నిమిషం ఇవ్వండి ఓకే నేను చెప్ చెప్తున్నా ఏంటంటే నేను చాలా చాలా షై అయిపోతున్నా రీ రికార్డింగ్ అనమాట బ్యాక్గ్రౌండ్ స్కోర్ దేవి గారు ఇస్తారు కదా అలాగా మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడుస్తుంది మీరు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో దూసుకొని వెళ్ళిపోవచ్చు ఓకే ఓకే సారీ అండి డోంట్ మైండ్ సో ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు యాక్చువల్లీ ఒక ఫిల్మ్ చేసేటప్పుడు మనకి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది ఆ వన్ ఇయర్ టైంలో టీమ్తో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక ఎట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది సో అట్లనే కుబేర అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది షేఖ గారు థ్యాంక్ యూ సో మచ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ షేఖ గారు గారు తోటి చేయాలని చాలా ఇష్టం ఉండే సార్ రియల్ రియల్ ఇమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ ఐ డోంట్ నో ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది సో అందులో నాకు ఒక ఛాన్స్ దొరికేది చాలా చాలా అంటే ఇట్స్ ఇట్స్ అన్ ఆనర్ థ్యాంక్ యూ సో మచ్ సో దాంట్లో ఐ హోప్ హవ్ డన్ అ గుడ్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్న హరా అయింది ఏద్రాట్రా చాలా గుర్తుపెట్టు నేను మాట్లాడుతున్నా హాయ్ ఐ లవ్ యూ ఐ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలానే చెప్పాలంటే డైరెక్షన్ టీము సినిమాటోగ్రఫీ టీము అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం చాలా హార్డ్ వర్క్ చేసినాం సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ టీమ్ ద రైటర్స్ టీమ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ ద మ్యూజిక్ ద కాస్ట్యూమ్ ద ఎవ్రీథింగ్ ప్రొడక్షన్ టీమ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ యూ గైజ్ ఆ వర్క్ సో హార్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ ఆల్ ఆఫ్ అస్ ఏంద్రా మాట్లాడుతున్నా So, I am really, really grateful for this opportunity. And you are saying that my performance you have seen is good. So, I can't wait to watch the film with the audience. So, thank you so much for always delivering such magic. Thank you. Selfie Sir Thirty sir sirti, second time na opportunity Dorkindi. So thank you so much, sir. Miru, mimal Mimalchusita tapudu. I have this love for you which I cannot put in words, but there's something in me that you know I I just love you. You're just like so charming. You're just so beautiful of a human being. And I wish I wish I get some of that. So thank you for being here. Danusa. Danusa the first time nain film chedi. Kani, it is not gonna be our last. Mana chemistry I think there's gonna be a lot of directors and producers who's going to appreciate it and get us films. So I can't wait to work with you again. You are a miracle yourself. So thank you for just existing. <laughs> ప్రొడ్యూసర్స్తో పాటు ఎంత హ్యాపీ చేసి జాగ్రత్త ఓకే హ్యాపీ జాగ్రత్త ఓకే ఐ లవ్ యూ ఐ లవ్ యూ జాగ్రత్త సో యా ప్రొడ్యూసర్స్ ఇంత సపోర్ట్ చేసి ఇంత డబ్బులు పెట్టారు దానికి ఐ హోప్ యూ గివింగ్ దెమ్ బ్యాక్ ఎయిన్ థౌజండ్స్ ఆఫ్ క్రాస్ ఐ హోప్ యు మేక్ అార్డ్ ఆఫ్ మనీ సర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చారు ఇక్కడ సపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి కేర్ఫుల్గా వెళ్ళండి మొన్న ఫ్లైట్ క్రాష్ అయింది దాని తర్వాత నేను కొంచెం షేక్ అయిపోయిన ఎందుకంటే అప్పుడు నాకు అర్థమైంది నేను రోజు ప్రతిరోజు ఫ్లైట్స్లో ఉంటా సో నాకు ఏంటంటే మనకు ఎన్ని రోజులు ఉన్నాయి ఎంతవరకు లైఫ్ ఉంది అని నాకు అంటే అప్పుడు అర్థమైంది ఎవ్రీథింగ్ ఇస్ సో ఫ్రెజైల్ అని సో మీరు ప్లీజ్ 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 జాగ్రత్తగా ఉండండి అండ్ అందరూ హ్యాపీగా ఉండండి బీ నైస్ టు వన్ అండ్ అదర్ బీ కైండ్ టు వన్ అండ్ అదర్ అండ్ జస్ట్ బీ హ్యాపీ ఓకే ఓకే క్లాస్ పీక్ Thank you so much. Stage, ോ മച്ച് രശ്മ ഇനി സ്റ്റേജ് എക്